మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేక ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ హైదరాబాద్, అర్జున్ భీమా జత లాగి జత మూడు వేల నూట తొంభై ఐదు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాళ్ళ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడు వేల నూట యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సున్నూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల పదహారు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో, శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్స్ సెంటర్, ఎలం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల తొంభై మూడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని కాకా బుల్స్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల తొమ్మిది అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సుఖవా సతీష్ బాబు గారు, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరుగురు రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.
నీకు హరి హరి ఒంగోలు.